స్థానిక సంస్థలు పెట్టండి పెట్టండి మా తడకు చూపిస్తామని చెప్పి పత్తా లేకుండా పోయినటువంటి దినేష్ కులచారి గారు, ఇప్పుడు నువ్వు పుట్టి పెరిగినటువంటి గ్రామంలో మీ బీజేపీ పార్టీ మూడో స్థానంలో ఉన్నది. నువ్వు పోటీ చేసినప్పుడు కూడా మూడో స్థానంలోనే ఉన్నావు. ఇకనైనా ప్రజలను రెచ్చగొట్టడం కానీ మానేసి మీ యొక్క కేంద్రం నుంచి ఇప్పుడు సర్పంచులు ఎన్నుకున్నటువంటి అభ్యర్థులకు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి, అలాగే మీ యొక్క ఎంపీ నిధుల నుంచి ప్రజలకు ఇప్పుడు స్థానిక ఉన్న స్థానిక సర్పంచులకు ఎలాగోలా నిధులు తెప్పించి వారి యొక్క నిధులను గ్రామాలకు అభివృద్ధి కోసము వాడాలని తెలియజేస్తూ మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇకనైనా మీరు రెచ్చగొట్టే మాటలు మానేసి గ్రామాలలో అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటూ, మతాలకు కులా కులాలకు తాకులాట పెట్టి మానేసి మీ మీ గ్రామాలలో, మీ యొక్క అసెంబ్లీలో, మీ జిల్లాలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, మరోసారి కాంగ్రెస్ లీడర్ల మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ అవాకు చెవాకులు పేలితే మాత్రము మీ అమృతపూర్వ పట్టినటువంటి గతే నీకు రానున్న రోజుల్లో నిజామాబాద్లో పడుతుందని చెప్పి తెలియజేస్తూ, మా ప్రీతమ నాయకులు రానున్న రోజుల్లో మళ్ళీ అనుకున్న మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతోనే గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ఓట్లేసినటువంటి ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వా ఎమ్మెల్యే గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిజామాబాద్లోనే ఉండడం వల్ల ఇన్ని స్థానాలు గెలవడం జరిగింది. ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఎప్పుడు ప్రజల సమస్యల దగ్గరుండి సమస్యలను పరిష్కరించడం వల్ల ఇవాళ ఈరోజు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ రెపరెపలు ఆడుతూ ఉన్నది. మరి ఇంకా ముందు రోజుల్లో, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా అవుతా అని చెప్పి తెలియజేస్తూ, బీజేపీ పార్టీ నాయకులకు రెచ్చగొట్టే మాటలు మానేసి మీ గ్రామాలలో మళ్ళీ ఇంకొద్ది అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ, మళ్ళీ మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో సీఎం గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నిజామాబాద్ రూరల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈరోజు ఎమ్మెల్యే గారి పడ్డ కష్టం ఈ సర్పంచులో స్థానాల్లో గెలిపించడం వల్ల కనిపిస్తుందని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా మంచి రోజులు ఉంటాయని చెప్పి మేమందరం ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈరోజు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి అలాగే కాంగ్రెస్ పార్టీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.